నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీ ఆశీర్వాదం కోసం ఎవరి దగ్గరకు వెళ్తున్నావు? ఏ ఏ ప్రవక్త దగ్గరకు నువ్వు వెళ్తున్నావు నిన్ను ఆశీర్వదించాలని? లేక ఏ స్థలానికి వెళ్తే నువ్వు ఆశీర్వదింపబడతావని వెళ్ళమని చెప్తే ఆ స్థలానికి నువ్వు వెళ్తున్నావు. ఏదో కొండ ఎక్కితే నువ్వు ఆశీర్వదింపబడతావని ఆ కొండను ఎక్కుతున్నావు. నా ప్రియ దేవుని బిడ్డ, ఇవన్నీ కాదు, కానీ దేవుని దగ్గరికి వచ్చినట్లయితే, దేవుని దగ్గరికి నువ్వు వచ్చి దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీకు అన్నీ ఉండొచ్చు, కానీ దేవుడు నీకు తోడై ఉండకపోతే అదంతా వ్యర్థమే, అదంతా శూన్యమే నా ప్రియ దేవుని బిడ్డ. కానీ దేవుడు అలా చేసే దేవుడైతే కాదు. నీకు ఫస్ట్, నీకు మొదటగా దేవుడు నీకు తోడై ఉంటా అంటున్నాడు. ఆ తర్వాత నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. గనుక ఇక్కడికో అక్కడికో ఇంకెక్కడికో కాక దేవుడి యొద్దకు రా. దేవుని యొద్దకంటే నీ హృదయంలోనే దేవుణ్ణి ఆరాధించు. దేవునికి నీ హృదయంలో చోటి. దేవా, మీరు నా జీవితంలోకి రండయ్యా, మీరు నా హృదయంలోకి రండయ్యా, మీరు నాలో నివసించండి అయ్యా అని ప్రార్థించు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుని వాక్యం ద్వారా నీ హృదయాన్ని సరిచేసుకో. ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక భయపడక, ఏదేదో చేయాలనుకోక, ఏదో బలిస్తేనో నిన్ను ఆశీర్వదిస్తారు అని ఎవరో చెప్పారేమో, కానీ ఇవన్నీ పక్కన పెట్టి దేవుడి యందు విశ్వాసం ఉంచిన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు తోడై ఉంటాడు, నీకు ముందు నడిపిస్తాడు. ఆమేన్.